హాయ్ అండి మీ అందరికీ. మేము ఇల్లు కడుతున్నాం అన్నాం కదా, పిల్లర్ గుంటలల్లో ఈ ఏమంటారు బుట్టలు అల్లిర్రు, అవి పుట్టింగులు దింపుతుర్రు, మేస్త్రీలు వచ్చిర్రు. అట్లే మాలు కూడా పోస్తుర్రు, ఒక నాలుగు ఇంచులు మాలు పోయాలంట కదా. వీళ్ళంతా మామయ్యలు పెద్దనాన్న వాళ్ళే వచ్చింది, ఇంకో చేపిస్తుర్రు చూడండి. పద్దెనిమిది గుంటలు బావ వాళ్ళు మేము అన్నాం కదా. ఇగో ప్లేస్ చూడండి, కొన్ని గుంటలలో ఇంకా పుట్టింగులు దింపలేదు, దింపినట్లలో మాలు పోస్తుర్రు. మేము నిన్న వర్క్ చేసినాము, చాలా టైర్డ్ అయిపోయినాం అసలు. ఈ వర్క్ ఎవరి వర్క్ వాళ్ళే చేస్తారు అన్నట్టు నా వల్ల కాలే, అందుకని ఈరోజు ఎక్కువ తక్కువ కూలీలను తీసుకుని వచ్చిర్రు. చూడండి మీరు ఏమేమి పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూపిస్తా. చెప్పే హాయ్ చెప్పు. ఇంకో మా పెద్దనాన్న ఇల్లు కట్టిస్తుండు, మేస్త్రి కూడా పేనాన్న ఇల్లు ముందల పడి చేస్తుండు బిడ్డలు ఇద్దరికి. ఇగో చూడండి వచ్చిర్రు మేస్త్రీలు అయితే. ఇగో మిషన్ తడకలు అన్ని రెంట్కు తెచ్చుకున్నాం. మామయ్య పాత ఇంట్లో ఉంటున్నాం అన్నం కదా. ఇప్పుడే డ్యాన్స్ అయ్యి.
నేను శంక పోసినప్పుడు వేయాలి, చేసినప్పుడు వేయాలి.
ఇక పెద్దమ్మ చూడండి, ఇక పెద్దమ్మ హుషారుగా. అయ్యా పిల్లర్కి రాయి తెచ్చినాం, సిమెంట్ కట్టలు అన్ని తడకలు అన్ని తెచ్చుకున్నాం. మా బుడ్డోడు అక్కడ యూట్యూబ్లో.
ఎవరికి
పెద్దమ్మ డ్యాన్స్ అయి పెద్దమ్మ ఇక
నా చేతిలో శంక ఉంటే బాగుండు, శంక లేదు కదా.
ఎవరు వర్క్ వాళ్ళే చేస్తారు. మాలు అందించేటోళ్ళు మాలు, పుట్టింగులు దింపేటోళ్ళు పుట్టింగులు, అందులో మాలు పోసినాక మాలు లెవెల్ చేసే వాళ్ళు లెవెల్. కానీ ఇల్లు అయిందాక ఫుల్ వర్క్ ఉంటుంది, చాలా కష్టమైన పని. ఇంకా అన్నీ దింపిర్రు లెవెల్ చేసి, బుట్టలు అల్లిర్రు అన్నగా మొన్నొచ్చి. రోజు కూలి రోజే, గుత్తకి ఏమి ఇవ్వలేరు, ఎందుకంటే అంత బడ్జెట్ లేదు. ఇల్లు అయిందాక ఫుల్ వర్క్ ఫ్రెండ్స్. ఇల్లు కట్టి చూడు పెళ్ళి చేసి చూడని పెద్దలు ఊకనే అనలేదు. నిన్న ఒక్కరోజు చేసే ఫుల్ అలసిపోయినా. బాబాయ్ వాళ్ళు వచ్చిర్రు. మీరు ఏమేం పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సొంత ఇల్లు కల ఎవరెవరిదో వాళ్ళు కూడా లైక్ కొట్టండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా పెళ్ళి అయ్యి ఎయిట్ ఇయర్స్ అవుతుంది, ఇప్పుడు నెరవేరుతుంది సొంత ఇల్లు కట్టుకోవడానికి. అన్నీ అందరికి వెంటనే రావు, అదృష్టం ఉంటేనే వస్తాయి. ఓకేనా? మీరు ఏమేమి పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ ఇంకెవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసుకోండి. ఓకే బాయ్ మరి.